నమస్తే, welcome to S P news. S C వర్గీకరణపై ఆమోదం తెలిపిన నేపథ్యంలో గోకవరం మండలం ఎమ్మార్పీఎస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వర్గీకరణకు సహకరించిన కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరంలో ఎమ్మార్పీఎస్ మండల నాయకులు పెరవలి పండు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదంపై నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వర్గీకరణకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందించిందని కొనియాడారు. ఎమ్మార్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ పోరాడిన పోరాటానికి విజయం చేకూరిందని కార్యక్రమంలో మండల ఎమ్మార్పీఎస్ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. జై.
వచ్చిన మన ఎమ్మార్పీఎస్ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా మరి నేను స్పీచ్ ఇచ్చే ముందు ఒక విషయం చెప్పాలి. కృష్ణన్న మరి మన వర్గీకరణ కోసం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా మన గోకవరం మండలంలో మనకంటూ ఒక ఎమ్మార్పీఎస్ నాయకులు ఉన్నారు, మనకంటూ మాదిగ సోదరులు బయటకు రా వస్తున్నారు. తంటికొండని కొత్త పిల్లని కాంగ్రెస్ వస్తున్నాయంటే దానికి మరి ముఖ్యమైన ఒక నాయకులు ఉన్నారు.
తర్వాత మన మధ్య ఉన్నటువంటి మరి గోకవరం మేజర్ పంచాయతీ కనుక.
న్యాయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. మీకు తెలుసో తెలీదు, ఈ నెలలోనే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు విడివిడిగా సెంట్రల్కి వెళ్ళారు. ఎక్కడికి? మోడీ గారి దగ్గరికి. ఆయన వెళ్ళిన సబ్జెక్ట్లో మనదొక సబ్జెక్ట్. దీంట్లో ఏంటంటే ఇందాకన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ అంటే అది ఎలా ఉంటుందంటే, చేసేది మంచా చెడా ఏమైనా వ్యతిరేకిస్తా అంటే రాజకీయ నాయకులు స్టేజ్ మీద కింద ఇబ్బంది పడతామనేసి ఆలోచిస్తారు. దాంట్లో ఏంటంటే మనకి అందరూ కూడా కూటమి నాయకులు పూర్తి స్థాయిలో ఈ యొక్క ఎంఆర్పిసి పూర్తి స్థాయిలో సహకరించారు. ఈరోజు మీరే కాదు, మీ తర్వాత పిల్లలు, రాబోతరాల పిల్లలు కూడా ఈ యొక్క రిజర్వేషన్ మీద ముందుకెళ్ళడానికి ఎంతో సహకరించిన పెద్దలందరికీ, నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనందరం కూడా కుటుంబంగా ఉంటూ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా సరే మనం ఒక తాటి మీద ఉండాలనేసి ఇక్కడ పెద్దలందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెళ్ళాను. మరి విజయవాడలో అన్నగారు జాతీయ కార్యవర్గం సమావేశం పెడతారు, ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది అలా ఇలా మీటింగ్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఇంతటితో ఇక ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ అయిపోయింది కదా, ఎంఆర్పిఎస్ అయిపోయింది కదా, ఇంక ఇంతటితో ఇక ఎంఆర్పిఎస్ ఉండదు అనేసి కొంత అనుమానంతో కొంత అపోహలతో ఉన్నారు. ఇది తీసేస్తాకే పెట్టుకుంటాకే ఇది మన జేబులో పెన్ను కాదండి, కాసు పెట్టుకోవడానికి తీసుకుంటాకే ప్రజల కోసం, ప్రజల కొరకు పోరాడే హక్కుల కోసం, ప్రజల జీవిత విధానం కోసం పోరాడిన ఏక ఏర్పడిన సంస్థ ఎంఆర్పిఎస్. అలాంటి సంస్థ ఎవరు తీయడానికి కానీ తీయడానికి కానీ మార్చడానికి కానీ ఎవరికి హక్కు లేదు. దాన్ని ఎవరు మార్చడం ఎప్పటికీ మారదు. ఇంకో విషయం, అన్నగారికి వయసు మళ్లుతున్న సమయంలో మరి జాతీయ అధ్యక్షుడిగా మున్నంగి నాగరాజు గారిని, రాష్ట్ర అధ్యక్షుడిగా రుద్రపూడి సురేష్ గారిని, జిల్లా అధ్యక్షుడిగా పిహెచ్డి క్యాండిడేట్ని ఎంఎస్సీ చేసిన వాళ్ళందరినీ నుంచోబెట్టి వాళ్ళకి ఉద్యమాన్ని నేర్పి ఉద్యమాన్ని మరింత విద్యార్థులను తయారు చేసి ముందుకు పంపుతున్నారు. ఇలాంటి ఉద్యమం ఎప్పుడు వెనకాడదో, అది ఎప్పటికీ మాసిపోదో, అది ఎప్పటికీ ఎలాగే నడుస్తుంటుందని ప్రజల కోసం పోరాడుతుంది, ప్రజల హక్కుల కోసం పోరాడుతుంది. ముఖ్యంగా దళితులు మన మాది మాది ఉపకులాల హక్కుల కోసం పోరాడుతూనే ఉండే ఏకైక సంస్థ ఎంఆర్పిఎస్. అది ఎప్పటికీ అంతం కాదు, దాన్ని అంతం చేయడం ఎవరి తరం కాదు. జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి మన శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మన శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.